Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు చూసే ఇల్లు వచ్చేసి 234 గజాలు, north facing, triple bedroom hall kitchen. ఈ హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా అద్భుతంగా ఉంటుంది. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. మనకి ఈ హౌస్కి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. G+1 permission ఉంది. ఈ హౌస్ వచ్చేసి మనకు పెద్ద అంబర్పేట దగ్గరలో గల పస్మంలో అందుబాటులోకి ఉంది. పెద్దంబర్పేట టు పస్మంల మధ్యలో అయితే ఈ హౌస్ సేల్కి అందుబాటులో ఉంది. అంటే విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్లీగా హౌస్ దగ్గరికి 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చుట్టూ కాలేజ్, స్కూల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. హౌస్ అయితే రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది. Triple bedroom hall kitchen, lift provision ఉంది. హౌస్పై 80% లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్. 234 గజాలు, నార్త్ ఫేసింగ్, డైమెన్షన్ వచ్చేసి 30 ఇంటూ 70 సైజు. కన్స్ట్రక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. 100% వాస్తు కట్టారు. మనకు బెడ్రూమ్స్ అయితే చాలా విశాలంగా ఉంటాయి. వీడియోలో చిన్నగా పడవచ్చు. డైనింగ్ ఉంటుంది. చుట్టూ సెట్ బ్యాక్ ఉంది. ఎలాంటి రోడ్ పోర్ట్ లేదు. హైడ్రా FTL zone లేదు. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అమౌంట్ వచ్చేసి 1,38,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్, అమౌంట్ అనేది తగ్గుతుంది. ఇదేమీ ఫైనల్ అమౌంట్ కాదు. హౌస్ లొకేషన్ నుంచి వచ్చేసి Vijayawada highway 3 km, outer ring road వచ్చేసి 3 km, Hayath Nagar వచ్చేసి 4 km, Nagole వచ్చేసి 9 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్ లోపల అయితే హౌస్ సేల్కి తీసుకురావడం జరిగింది. హౌస్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. 30 ఇంటూ 70 సైజు కాబట్టి చాలా పెద్ద ఇల్లు. G+1 permission ఉంది. వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. బోర్ ఉంది. కృష్ణా వాటర్ కనెక్షన్ ఉంది. ఇప్పుడంటే ఇప్పుడు మీరు గృహప్రవేశం చేసుకోవచ్చు. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. Triple bedroom hall kitchen. House చాలా విశాలంగా ఉంటుంది. 100% వాస్తు కట్టారు. నార్త్ ఫేసింగ్. బెడ్రూమ్స్ అయితే చాలా విశాలంగా ఉంటాయి. వీడియోలో చిన్నగా పడవచ్చు. ఎవరైనా హౌస్ చూడాలనుకునే వాళ్ళకి ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది. కొత్త ఇల్లు, రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. 1,38,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్. ఇదేమి ఫైనల్ అమౌంట్ కాదు. అమౌంట్ అనేది తగ్గుతుంది. మీ పేమెంట్ మోడ్ని బట్టి అమౌంట్ అనేది తగ్గుతుంది.
హౌస్ చాలా విశాలంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. 234 గజాలు, సెమీ ఫర్నిష్డ్ హౌస్. ఇంటీరియర్ కూడా చేశారు లోపల. కార్ పార్కింగ్ అయితే చాలా విశాలంగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది కార్ పార్కింగ్. టొయోటా ఫార్చునర్, ఇన్నోవా పెట్టే విధంగా చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఎవరైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేయండి. Thank you friends. Rajashekar, Rajashekar property. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.